అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వతాలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, మీ అందరి జీవితాల్లో అల్లాహ్ సుబ్హానహు వతాలా యొక్క శాంతి, శుభాలు, కరుణ కటాక్షాలు కురువుగాక. ఆమీన్. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: విద్య నేర్చుకోవడము ప్రతి ముస్లిం స్త్రీ పురుషులకు విధి చేయబడినది. ఇబ్నె మాజా గ్రంథం నుంచి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పలికినటువంటి ఈ ప్రవచనమే క్రీస్తు శకం ఏడో శతాబ్దంలో ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలు జన సామాన్యాన్ని అమితంగా ఆకట్టుకున్నాయి. ఆ ప్రేరణ ఆధునిక యుగానికి అడ్డుగోడగా ఉన్న అలనాటి అగ్రరాజ్యాలను సైతము ఎదుర్కొని కేవలం కొన్ని సంవత్సరాల్లోనే అనేక విశ్వవిద్యాలయాల స్థాపము జరిగింది. ప్రపంచవ్యాప్తంగా సరికొత్త నాగరికతకు ఊపిరిని ఊదింది. దీనంతటికీ జీవం, ఆధారం, ప్రేరణ, ప్రాణము ప్రవక్త వారు పలికినటువంటి ఈ ప్రవచనాలే. విద్య నేర్చుకోవడం ప్రతి ముస్లిం స్త్రీ పురుషులకు విధి చేయబడినది.